పుత్తూరులోని న్యాయస్థానంలో న్యాయవాది రాజశేఖర్పై జరిగిన హత్యాయత్నాన్ని ఖండిస్తూ శ్రీకాళహస్తిలోని న్యాయవాదులు కోర్టును బహిష్కరిస్తూ కోర్టు వెలుపల నిరసన ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ పుత్తూరులో న్యాయవాది రాజశేఖర్పై ప్రతివాదికి సంబంధించిన కక్షిదారుడు కారుతో ఢీకొని హత్యాయత్నం చేయడం దారుణమన్నారు. న్యాయవాదిపై దాడికి పాల్పడిన వ్యక్తిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరారు. న్యాయవాదుల మీద దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకునే విధంగా కొత్త చట్టాలు తీసుకురావాలని కోరారు.
ఈ నెల 7వ తారీఖున పుత్తూరు కోర్టులో రాజశేఖర్ అనే న్యాయవాది మీద ప్రతివాదికి సంబంధించినటువంటి కక్షిదారుడు కారుతో గుద్ది హత్యాయత్నం చేసినాడు. దీన్ని జిల్లా వ్యాప్తంగా న్యాయవాదులందరూ ఖండిస్తున్నారు. ఈ విచిత్ర పోకడలు ఎక్కువైపోతుంది కక్షిదారులు, ఇది తగ్గించుకోవాలా. న్యాయవాదులు కేవలం న్యాయం కోసం పోరాడతారు, వాళ్ళకంటే వ్యక్తిగత ప్రయోజనాలు ఏముండవు. కేవలం న్యాయవాదులు తమ క్లయింట్ కోసం పోరాడుతా అంటే దాన్ని కూడా తట్టుకోలేక ఈ వికృతంగా మనుషులు ప్రవర్తిస్తూ న్యాయవాదుల మీద దాడి చేస్తారు. దీని మీద శ్రీకాళహస్తి బార్ అసోసియేషన్ తరఫు న్యాయవాదులందరూ జిల్లా వ్యాప్తంగా చేస్తున్నారు. ఈ యొక్క దాడిని అందరూ ఖండిస్తూ ఈరోజు బాయ్కాట్ చేస్తున్నాం ఒకరోజు శ్రీకాళహస్తి న్యాయవాదుల తరఫున. నమస్తే.
నమస్కారం. నిన్న జరిగిన సంఘటనని దృష్టిలో ఉంచుకొని మీకు తెలిసిన విషయమే, పుత్తూరులో జరిగిన ఒక న్యాయవాది మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు శ్రీకాళహస్తి కాళహస్తి కోర్టులో ఉన్న న్యాయవాదులందరూ కలిసి ఏకకంఠంగా ఈరోజు కోర్టును బైకాట్ చేస్తూ, అదేవిధంగా న్యాయవాదుల మీద జరిగే దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు సామాన్యుడి పౌరుడికి రక్షణ లేదు. అటువంటి తరుణంలో న్యాయవాదులకి ఏం రక్షణ కల్పిస్తున్నారు అనే దానికి ఒక నిదర్శనం ఇది. ఎందుకంటే న్యాయం కోసం పోరాడే ఒక వ్యక్తికి న్యాయం కల్పించట్లే. మొన్నటికి మొన్న సుప్రీంకోర్టులో చూస్తే ఒక సుప్రీంకోర్టు జస్టిస్ మీద అతను ఏదో తీర్పు ఇచ్చాడని, అతనికి ఫేవర్గా తీర్పు ఇవ్వలేదని అతని మీద చొప్పెత్తి దాడి జరిగిన దర్శనం మొన్నటికి మొన్న జరిగింది. అదే కోణంలో ఈరోజు తిరుపతి జిల్లాలో పుత్తూరులో ఇది మళ్ళా పునర్జీవనం చేసుకుంది. ఇటువంటి తరుణంలో ఒకసారి తెలంగాణలో న్యాయవాదులను అయితే భార్య భర్తలు ఇద్దరిని చంపిన దృశ్యం తెలుసు. న్యాయవాదులకి మీద ఎవరు దాడి చేసినా ఒక కఠినమైన చట్టం వస్తే దీనికి ఒక దాన్ని మేము స్వాగతిస్తాము. లేని ఎడల న్యాయవాదులు తమ వృత్తిని చేసేదాన్ని కూడా భయభ్రాంతులయ్యి చాలా దూరంగా న్యాయ వృత్తికి దూరం అవ్వాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. కావున మీరందరూ దీన్ని దృష్టిలో ఉంచుకుని నేను అందరి తరఫున కోరుకునేది ఒకటే, న్యాయవాదుల మీద ఎవరన్నా చేయబెట్టాలంటే వాళ్ళకి వెన్నుముకలో భయం పుట్టే విధంగా కొత్త చట్టాలు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.